ap cm Chandrababu నేటి నుంచి మూడు రోజుల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈలో పర్యటించనున్నారు. నవంబర్లో విశాఖలో జరగనున్న పెట్టుబడుల సదస్సుకు హాజరు కావాలని ఆహ్వానించనున్నారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లిన ఏపీ మంత్రి నారా లోకేష్ రాష్ట్రానికి పెట్టుబడులను ఆహ్వానించారు. విశాఖలో జరిగే సదస్సులో పాల్గొనాలని పారిశ్రామికవేత్తలను కోరారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు వంతు వచ్చింది. ఏపీ ప్రభుత్వం విశాఖపట్నంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న భాగస్వామ్య సదస్సుకు దేశ విదేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలు, ప్రతినిధుల్ని ఆహ్వానిస్తుంది. ఈ మేరకు సింగపూర్లో గతంలో పర్యటించిన సీఎం చంద్రబాబు బృందం ఇప్పుడు యూఏఈకి వెళ్తుంది. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో రెండు రోజుల పాటు నిర్వహించనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సు కోసం సీఎం చంద్రబాబు దుబాయ్లో రోడ్ షో నిర్వహించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని దుబాయ్ సహా వివిధ దేశాలకు చెందిన పారిశ్రామికవేత్తలను, కంపెనీలను, ప్రభుత్వ ప్రతినిధులను విశాఖలో జరగనున్న పెట్టుబడుల సదస్సుకు చంద్రబాబు ఆహ్వానించనున్నారు. బుధవారం ఉదయం హైదరాబాద్ నుంచి దుబాయ్కు చేరుకున్నారు చంద్రబాబు. మధ్యాహ్నం రెండు గంటలకు దుబాయ్ అంతర్జాతీయ విమానాశ్రయం చేరుకుంటారు. చంద్రబాబు పర్యటన చివరి రోజున దుబాయ్లో ఏపీ ఎన్ఆర్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తెలుగు డయాస్పోరా సమావేశంలో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. దుబాయ్ చేరుకున్న తొలి రోజు నుంచే సీఎం చంద్రబాబు వివిధ పారిశ్రామికవేత్తలతో భేటీలు నిర్వహించనున్నారు. చంద్రబాబు పర్యటించే మూడు రోజుల పర్యటనలో ఎంతో మంది పారిశ్రామికవేత్తలను కలిసేలా పర్యటన కొనసాగుతుంది. ఏపీ ప్రభుత్వ ప్రతినిధులతో మూడు, పారిశ్రామికవేత్తలతో పద్నాలుగు one to one round table meetings, రెండు site visits, C I A P S road show ఒకటి, తెలుగు డయాస్పోరా మీడియా ఇంటర్వ్యూలు సహా తన పర్యటనలో చంద్రబాబు ఇరవై ఐదు సమావేశాల్లో పాల్గొనున్నారని ప్రభుత్వ వర్గాల సమాచారం. తొలి రోజు అక్టోబర్ ఇరవై రెండున పర్యటనలో భాగంగా ఐదు కంపెనీలకు చెందిన పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు నాయుడు భేటీ కానున్నారు. శోభా గ్రూప్, షరాఫ్ డీజీ, లూధా గ్రూప్, Dubai future foundation, trans world group సంస్థలకు చెందిన ప్రతినిధులతో సీఎం చంద్రబాబు సమావేశం కానున్నారు. వీరితో జరిపే వేర్వేరు భేటీల్లో ఇండస్ట్రియల్, IT పార్కులు, లాజిస్టిక్స్, పోర్టులు, షిప్ మేనేజ్మెంట్, వేర్ హౌసింగ్ సదుపాయాలు వంటి రంగాల్లో పెట్టుబడులపై ఆయా సంస్థల ప్రతినిధులతో చర్చించనున్నారు. తొలి రోజు పర్యటనలో సీఎం చంద్రబాబు బృందం పలు ప్రాంతాలను సందర్శించనుంది. మ్యూజియం సందర్శనలో భాగంగా journey to two zero seven one థీమ్తో ఉండే స్పేస్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను చంద్రబాబు టీం పరిశీలించనుంది. అలాగే ఇదే మ్యూజియంలో ఏర్పాటు చేసిన భవిష్యత్ టెక్నాలజీ సొల్యూషన్స్ అనే అంశంపైన వారు అధ్యయనం చేయనున్నారు. బుధవారం రాత్రికి సిఐఐ భాగస్వామ్య సదస్సుకు సంబంధించిన రోడ్ షోకు చంద్రబాబు హాజరవుతారు. వివిధ పరిశ్రమల ప్రతినిధులతో సమావేశం నిర్వహించి ఏపీలో పెట్టుబడులు పెట్టాలని కోరనున్నారు.
విశాఖలో వచ్చే నెల పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో జరగబోయే పెట్టుబడుల సదస్సుకు హాజరు కావాలని ఆహ్వానించనున్నారు. దుబాయ్ పర్యటనలో చంద్రబాబుతో పాటు ఏపీ మంత్రులు TG Bharat, BC Janardhan Reddy, C M secretary Karthikeya Mishra, industries secretary Yuvraj, A P E D C E O Saikanth Varma, Ratan Tata innovation hub C E O Dhatri Reddy పాల్గొననున్నారు. ఇకపోతే గ్రిఫిత్ యూనివర్సిటీ వైస్ ప్రెసిడెంట్ శ్రీమతి మార్నీ వాట్సన్తో రాష్ట్ర విద్యా, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ గోల్డ్ కోస్ట్ క్యాంపస్లో భేటీ అయ్యారు. క్వీన్స్లాండ్లో యూనివర్సిటీకి గల ఐదు క్యాంపస్లలో యాభై వేల మందికి పైగా విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని చెప్పారు. సామాజిక న్యాయం, స్థిరత్వం, ఆవిష్కరణ రంగాల్లో పేరుగాంచిన తమ విశ్వవిద్యాలయం ట్వంటీ ట్వంటీ సెవెన్లో బ్రిస్బెన్ సిబిడిలో కొత్త క్యాంపస్ ప్రారంభించబోతుందని తెలిపారు. భారత్లో ఐఐటి రూర్కీతో కలిసి సంయుక్త పరిశోధన, స్టూడెంట్ ఎక్స్చేంజీ కార్యక్రమాలు, ఆరోగ్యం, నీటి వనరులు, టెక్నాలజీ రంగాల్లో అకాడమిక్ భాగస్వామ్యం వహిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ పబ్లిక్ పాలసీ, సస్టైనబిలిటీ, ఇన్నోవేషన్ రంగాల్లో సంయుక్త కార్యక్రమాల కోసం ఆంధ్రప్రదేశ్ గ్రిఫిత్ విశ్వవిద్యాలయం భాగస్వామ్యం ఏర్పాటుకు చొరవ చూపాలని కోరారు. పరిశోధన, విద్యార్థుల మార్పిడి, అవగాహన కార్యక్రమాలను సమన్వయం చేసేలా గ్రిఫిత్ యూనివర్సిటీ ఇండియా సెంటర్ లేదా హబ్ను ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయండి. సిలబస్ రూపకల్పన, నైపుణ్య ధృవీకరణ, గ్లోబల్ అకాడమిక్ ప్రమాణాల కోసం ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయాలు ఏపీఎస్ఎస్డిసితో భాగస్వామ్యం వహించండి. గ్రిఫిత్ విశ్వవిద్యాలయ ఆవిష్కరణ, స్టార్టప్ మద్దతునిచ్చేలా ఆంధ్రప్రదేశ్ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్తో కలిసి పనిచేయాలని మంత్రి నారా లోకేష్ విజ్ఞప్తి చేశారు.